అందరికీ నమస్కారం. 2024 ఫిబ్రవరి 24న మాఘ పౌర్ణమి రాబోతుంది. దీనిని మహామాఘి అని అంటారు. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలలోనే వైశాఖ, కార్తీక మాసాల తర్వాత స్థానంలో మాఘమాసం కల్పిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. మాఘమాసంలోనే సాధారణ రోజుల్లోని ఉదయం చలివేళలో నదిలో కానీ, చెరువులో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమిని మహామాయ అని కూడా పిలుస్తుంటారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానము చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవాలయానికి, అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధానంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్టుగా చెబుతుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలాల విశేష కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ ఈరోజు పద్మాలతో అర్చించాలి. అటు మహాలక్ష్మికే కాదు, ఇటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైనది. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చెయ్యి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు దక్షుడు. శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమి. ఇక మునులలో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఇలా మాఘ పౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఆకును తింటే చాలు జాతక దోషాలు పోతాయి, రాజయోగం పడుతుంది. అంతేకాదు, మాఘ పౌర్ణమి రోజు ఈ ఆకును తింటే శరీరానికి దివ్యశక్తులు వస్తాయి, శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి, అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి మాఘ పౌర్ణమి రోజు ఏ ఆకును తినాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాఘ పురాణంలోని ఒక కథను విందాం.
వంగదేశమును సూర్యవంశపు రాజుకు సులక్షణ మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి నూరుగురు భార్యలు. అతడు గొప్ప ధైర్యవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ పౌరులకు ఏ ఆపద వచ్చినా తనదిగా భావించి విచారణ చేసేవాడు. సులక్షణ మహారాజు రాజాది రాజైన తరగని సంపత్తి కలవాడు అయినప్పటికీ సపుత్రస్య గతిర్నాస్తి అన్నట్టుగా పుత్ర సంతానం లేకపోవడంతో తనకు గతులు లేవు కదా, తన వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది, తనతో తన వంశం అంతరించిపోవాల్సిందేనా అని దిగులు పడుతూ ఉండేవాడు. ఒకనాడు సులక్షణ మహారాజు తన రథమెక్కి నైమిషారణ్యంలో మునులు తపస్సు చేసుకున్న ప్రదేశంలోకి వెళ్ళే వారికి నమస్కరించి, మునిశ్రేష్ఠులారా, నేను వంగ దేశాధిపతిని. నాపై సులక్షణుడు. నాకు నూరుగురు భార్యలు, ఒక్కరికి కూడా సంతానం కలగలేదు. నాకు ఎలా పుత్ర సంతానం కలుగుతుందో వివరించమని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు మాటలకు మునులకు జాలి కలిగి, రాజా, నీకు సంతానము లేకపోవుటకు కారణము పూర్వజన్మలోనే నువ్వు సౌరాష్ట్రమును పాలిస్తున్నప్పుడు ఆ జన్మలో ఒకసారి అయినా మాఘస్నానం చేయలేదు, ఏ ఒక్క దానము ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణులకు గుమ్మడికాయనైనా సరే దానం చేసి ఉంటే ఈ జన్మలో పుత్ర సంతతి కలిగేది. వెనుక జన్మ కర్మఫలం వలన నీకు ఈ జన్మలో పుత్ర సంతానం కలగలేదు. ఎవరు మాఘమాసంలో ఒక్కరైనా కూష్మాండమును దానం చేస్తారు, వారి వారికి సందేహం లేకుండా తప్పక పుత్ర సంతానము కలుగుతుందని చెప్పి ఒక పళ్ళెమును మంత్రించి రాజుకి ఇచ్చి దీన్ని భార్యలతో తినిపించమని చెప్పారు. మహాభాగ్యం అని ఫలమును కండ్లకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయాడు సులక్షణ మహారాజు. ఇక రాజభవనంలోని భర్త రాక విని భార్యలు ఎదురెళ్ళి మంగళహారతులు ఇచ్చి సేద తీర్చారు. రాజు తను తెచ్చిన మంత్రఫలమును గురించి రాణులకు వివరించి భోజనం అనంతరం తినమని చెప్పి తన గదిలో ఫలమును భద్రపరిచి పత్నులతో భోజనశాలకు వెళ్ళాడు. నూరుగురు భార్యలలో చివరి భార్యకు మికిలి ఆశ కలిగింది. దాంతో ఆమె ఫలమంతయు నేనే భుజించాలని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోనికి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరగని దాని వలె అందరితోనూ కలిసి తిరుగుతున్నది. ఇక తర్వాత సులక్షణ మహారాజు అతని భార్యలు భోజనం చేసి మంత్రఫలం వద్ద రాగా బంగారు పళ్ళెమందు ఉంచిన ఫలము కనిపించలేదు. దాంతో రాజుకు ఎక్కడ లేని కోపం వచ్చి సింహ గర్జన చేశాడు. నాకేమీ తెలియలేదని భార్యలందరూ ప్రమాణంగా చెప్పారు. ఎంత కష్టపడి మహామునుల అనుగ్రహం వలన సంపాదించిన మంత్రఫలమును చేతులారా పోగొట్టుకున్నాను అని దిగులు చెంది బెంగ పెట్టుకున్నాడు రాజు. అప్పుడు చివరి భార్య, నాదా, ఆశతో ఆ ఫలము నేనే తిన్నాను, క్షమింపమని వేడుకున్నది. వంశోద్ధారకుడు ఒక్కడైనా పుడతాడని రాజు కొంత తృప్తి చెంది ఊరుకున్నాడు. గర్భవతి అయిన ఆమెను ఎంతో గారాబంగా చూసుకోసాగాడు.
కనిష్ట భార్య గర్భవతి అయి నవమాసాలు నిండుచున్నందున మిగిలిన భార్యలు కన్నీళ్లతో ఓర్వలేక ఆమె పుత్రవతి అయినచో తమను రాజు సరిగ్గా చూడరని ఆలోచించి ఆమె గర్భము చెడిపోయేలాగా ఆమె తినే ఆహారంలో ఔషధం కలిపి పెట్టారు. కానీ గర్భంలో ఉన్నది వరపుత్రుడు గనక గర్భంలోని శిశువుకు ఏ అపాయం కలగలేదు. కానీ ఔషధం యొక్క తీవ్రత వలన తల్లికి పిచ్చి పట్టింది. ఆ పిచ్చి వలన ఒకనాటి రాత్రి ఆమె అడవిలోకి వెళ్ళిపోయింది. అప్పటికే నిండు చూలాలు అయినందున ఆ అడవిలో ఒక బండరాతి మీద మగ శిశువును ప్రసవించినది. ఆమె ప్రసవించిన చోట ఒక పులి ఉన్నది. అది పురిటి వాసనను పసికట్టి వచ్చి ఆమెను చంపి తినేసినది. ఆహారం కొరకు అడవిలో తిరుగుతున్న రాజహంసలు రక్తపు మరకలతో ఉన్న ఆ రాజబిడ్డను చూసి దగ్గరికి వచ్చి రెక్కలతో ఆ బాలుని తడి ఆరబెట్టి వాటి ముక్కులతో మెత్తటి గడ్డి తెచ్చి పరిచి దానిపై పడుకోబెట్టి ఆ బాలునికి తేనె పళ్ళు తినిపించి ఒక ఏడాది వరకు పెంచాయి. ఎండాకాలం వస్తున్నందున అక్కడ వాటికి నీరు దొరకదని ఆ బాలుడిని కొంత దూరంలో ఉన్న తమ జాతి హంసలకు అప్పగించి వెళ్ళిపోయాయి. ఆ హంసలు ఆ బాలునికి కావలసిన పండ్లు, తేనె మొదలుకొని తెచ్చిపెట్టి పెంచుతూ ఉండగా ఒక తపస్వి తన ఇద్దరి భార్యలతో వచ్చి ఆ కోనేటిలో స్నానం చేసి దుస్తులను మార్చుకునే సమయంలో హంసలతో తప్పటడుగులు వేస్తున్న కొలను వద్దకు వస్తున్న బాలుని చూసి మక్కువ కలిగి వారి వెంట తీసుకువెళ్లారు. వారి ఆశ్రమంలో రాజకుమారునకు 3 సంవత్సరములకు వచ్చాయి. కొద్ది కొద్దిగా మాటలు వస్తూ ఉన్నాయి. వారిని చూసి పెద్ద భార్యకు ఈర్ష్య కలిగి సాయంత్ర సమయమున ఆలుకొనుచుండగా పిల్లవాడిని ఎత్తుకొని పోయి అడవిలోకి దిగిపెట్టి వచ్చినది. భర్త వచ్చి పిల్లవాడు ఏడని అడిగినా అస్సలు సంగతి చెప్పలేదు. ఆ బాలుని జాతక ప్రభావం ఎటువంటిదో అతని తల్లిని అడవిలో పులి చంపి వేసినది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయినది. ఆ పిల్లవాడిని దీన రక్షకుడగు శ్రీహరియే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడుస్తూ ఏడుస్తూ అలసిపోయి నిద్రపోయాడు. అక్కడ ఒక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనకు ఏ అపాయము కలగలేదు. దైవభక్తి కలిగినది. ఉదయం అడవిలో ఏకాంతంగా ఉన్న కారణం చేత భయపడి బిగ్గరగా ఏడవసాగాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఇస్తూ ఉన్నాయి. ఆ బాలుడు అడవి జంతువులకు చే పెంచబడుతూ దినదిన అభివృద్ధి చెందుతూ మొదటి రోజు ఏ తులసి చెట్టు వద్ద పడుకున్నాడో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజ చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు.
అలా పెరుగుతూ 12 ఏళ్ల ప్రాయం వల్ల అయ్యాడు. ప్రతిదినం తులసి పూజ, భగవద్నామస్మరణ చేస్తూ నన్ను కాపాడు తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకప్పుడు ఆ బాలుడికి జీవితం మీద విరక్తి కలిగి ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను ఎందుకు బ్రతకడం అని దుఃఖిస్తూ ఉండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నువ్వు విచారించకు. ఈ సమీపమునే ఒక కోరిన ఉన్నది. మాఘమాసంలో ప్రవేశించింది నువ్వు ఆ సరస్సులో స్నానం చెయ్యి, శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమవుతాడు అని ఆకాశం నుంచి మాటలు వినిపించాయి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరమునకు వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని స్తుతించాడు. బాలుని నిష్కలంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతన్ని దీవించి, బాలక, నీకు ఏమి కావాలో కోరుకో అని అడగగా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలన పాలన చేయువారు లేరు. పుట్టినది మొదలు కష్టంలే తప్ప సుఖమన్నది ఎరగను. ఈ వనచరణములు నన్ను రక్షించి పోషిస్తూ ఉన్నాయి. నీ సన్నిధానముకు నన్ను తీసుకుని వెళ్ళండి, ఇంకేమీ అవసరం లేదని ప్రార్థించాడు. ఓ రాజనందన, నువ్వు భూలోకమున ధర్మమును పరిపాలన చేయాల్సిన అవసరం ఉన్నది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి తప్ప తల్లి గురించి బెంగతో ఉన్నాడు. నీవు నీ తండ్రి వద్దకు వెళ్ళు అని చెప్పి ఆ కొలను సమీపమున తపస్సు చేస్తూ ఉంటున్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపారు. సులక్షణుడు కడసారి భార్య అయిన గర్భవతిగా ఉండి ఎటుపోయిందో, పుట్టిన బిడ్డ ఏమయ్యాడో అని తన రాజ్యమంతయు వెతికించి తాను కూడా వెతికి వారి జాడ తెలియక విచారంతో రాజకార్యములు చూడటము మానివేశాడు. అటువంటి సమయంలో ముని వెంట రాజకుమారుడు ఆ రాజ్యంలోనికి వెళ్ళాడు. రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతం తెలిసేసరికి సులక్షణ మహారాజు అమితానందభరితుడై బాలుని కౌగిలించుకొని మునీశ్వరుడికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకం చేశాడు. కాబట్టి మాఘమాస స్నానం అంతటి మహత్యం కలిగినది. మాఘమాసంలో ఏ రోజు స్నానం చేయటం కుదరని వారు కనీసం మాఘ పౌర్ణమి ఒక్కరోజైనా సరే మాఘ స్నానం చేశారంటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. నెలంతా వారి స్నానాలు చేసిన ఫలితం వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ మాఘ పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకమైన ఆకును తింటే జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు చంద్రుడు అత్యంత వెలుగుతో 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ సమయంలో మీరు ఒక తమలపాకును తీసుకొని దానిలో పంచదారను కానీ లేదా చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం తేనెను కానీ కలుపుకొని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ శరీరానికి చంద్రశక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి సమయంలో ఇలా తమలపాకును పంచదారతో లేదా బెల్లంతో లేదా తేనెతో కలిపి తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ శరీరానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. మీకు రాజయోగం పడుతుంది.
అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి మాఘ పౌర్ణమి రోజు అందరూ తమలపాకుల బెల్లం లేదా పంచదార లేదా తేనెను కలుపుకొని తినండి. మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. మాఘ పౌర్ణమి తర్వాత క్రమేణా వేసవి గడియలు ప్రవేశిస్తుంటాయి. చలి తగ్గి వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ సందర్భంగా ఉన్నవారు లేని వారికి సహాయం చేయాలని సంకల్పంతో పూర్వీకులు దానం చేయాలనే ఆచారాలు ఏర్పరిచి ఉంటారు. ఈరోజు దుస్తువులు ముఖ్యంగా కాటన్, చేనేత దుస్తువులు, ఆహారం, తృణధాన్యాలు, నెయ్యి, పళ్ళ రూపంలో విరాళాలు ఇవ్వటం చాలా విశేషం. ఈ దానాలను బ్రాహ్మణులకు అవసరమైనంత పేదవారికి ఇవ్వాలి. మాఘ పౌర్ణమి రోజు నువ్వుల దానం చేయటం చాలా పవిత్రమైనదిగా పెద్దలు భావిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో కూడా పూర్వీకులు తర్పణాలు, పిండ ప్రదానాలు చేసే అలవాటు కూడా ఉంది. మాఘ పౌర్ణమి అనేది చాలా మంచి రోజు. ఈరోజు ఏ పరిహారం చేసినా కలిసి వస్తుంది, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మానవులను పీడించే సమస్య ఆర్థిక బాధలే. డబ్బే కష్టాలను అనుభవించడానికి చేస్తుంది. కష్టాలను అనుభవిస్తూ ఉంటారు డబ్బు సమస్యల వలన. ఎందువలన సమస్యలు వస్తున్నాయో కూడా అర్థం కాదు కొందరికి. మాఘ పౌర్ణమి రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ ఆకులను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఉండే నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతున్నాయి. అంతేకాదు మీ ఇంట్లోని అశాంతి, ఆర్థిక సమస్యలు కూడా సులువుగా పోతాయి. మరి ఆ ఆకు ఏమిటి అంటే గారాకులు. ఈ మార పౌర్ణమి రోజు గార మండలను తెచ్చుకొని వారిని దారంతో తోరణంలాగా కట్టుకొని మీ ఇంటి సింహద్వారం వద్ద కట్టండి. ఇలా కడితే ఇంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గార చెట్టు ఎక్కువగా పల్లెటూర్లలో లేదా రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కనుక పౌర్ణమి రోజు కనీసం ఒక గారె మండను తెచ్చుకొని ఇంటి ముందు కట్టినా సరే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. శత్రు బాధలు కూడా తొలగిపోతాయి అవకాశం ఉంటుంది. ఈ గారె చెట్టు చాలా రేరుగా కనిపిస్తూ ఉంటుంది. పట్టణాల్లో ఉండే వారికి అసలు గారె మండలు దొరకకపోవచ్చు. కనుక అలా గారె మండలు దొరకని వారు ఈ మాఘ పౌర్ణమి రోజు రావి ఆకు, మామిడి ఆకు, మర్రి ఆకులను లేదా రావి మామిడి మర్రి చెట్టు కొమ్మలను తెచ్చుకొని వాటిని పసుపు రంగు దారంతో తోరణంలాగా కట్టి ఈ తోరణాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా మాఘ పౌర్ణమి రోజు రావి, మామిడి, మర్రి ఈ మూడు ఆకులను కలిపి డోర్ దగ్గర కట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. నరదిష్టి, కనుదిష్టి, దిష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న అశాంతి, ఆర్థిక సమస్యలు నశిస్తాయి. ఇలా ఎవరైతే మాఘ పౌర్ణమి రోజు గార మండలు కానీ, రాగి, మామిడి, కర్రీ కొమ్మలు కానీ గుమ్మానికి కడతారో వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మామిడి కొమ్మలు ఏమీ దొరకకపోతే కనీసం మామిడి తోరణాలైనా సరే రేపు పౌర్ణమి రోజు గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు అంటున్నారు. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు మాఘ పౌర్ణమి రోజు గుమ్మానికి ఈ ఆకులను లేదా కొమ్మలనైనా కట్టి మీ కష్టాలన్నీ కూడా, దరిద్రాలన్నీ కూడా, బాధలన్నీ కూడా తొలగించుకోండి. లక్ష్మీ కటాక్షంతో సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా మాఘ పౌర్ణమి రోజు గారాకు కానీ, మామిడాకు కానీ, రావాకు కానీ ఈ మూడు ఆకులలో ఏ ఒక్క ఆకు తెచ్చుకొని అయినా సరే కట్టుకోవచ్చు. లేకపోతే మొత్తం ఆకులు దొరికినా సరే అవన్నీ కలిపి.